హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. అందరూ బాగున్నారండి? అయితే మనం ఈరోజు kodi charu చేసుకుందామండి. kodi అంటే నాటుకోడితో చారు చేసుకుంటారు ఎవరైనా కూడాను. నాటుకోడి చారు అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దానికి సమానంగానే బ్రాయిలర్ kodi చికెను మనం తెచ్చుకుంటాం కదండి, ప్రతి వారం తెచ్చుకుంటాం కదా, దాంతో నేను చారు చేస్తాను. ఎట్లా చేస్తాను ఏంటనేది మీకు చూపిస్తాను. అయితే అది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చికెను ఒక అర కేజీ తీసుకున్నానండి. వీటిల్లోకి మసాలా దినుసులు ఎంతెంతో చెప్తాను. ఇదిగోండి, జీలకర్ర ఒక పావు టీ స్పూను, తర్వాత చెక్క రెండించులు, లవంగాలు ఒక ఐదు తీసుకున్నాను, స్టార్ పువ్వు పువ్వులో సగం తీసుకున్నానండి, అనాస పువ్వు కొంచెం తీసుకున్నాను, షాజీరా ఒక పావు టీ స్పూన్ తీసుకున్నాను, ధనియాలు ఒక అర టీ స్పూన్ తీసుకున్నాను, తర్వాత అల్లం అల్లం ఇదిగో ఈ ముక్క తీసుకున్నానండి, కొబ్బరి కొంచెము, తర్వాత చిన్నులపాయ ఒకటి తీసుకున్నాను, గసగసాలు ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి, టమాటాలు ఒక మూడు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, పెద్ద ఉల్లిపాయలు రెండు, కొంచెం పెద్ద సైజు పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. తర్వాత కొత్తిమీర. మనం ఏదైతే మెయిన్ ఇంగ్రీడియంట్గా తీసుకుంటామోనండి అది మాత్రమే హైలైట్ అవ్వాలి, కానీ మిగతా మసాలా దినుసులు కానీ లేకపోతే కూరగాయలు కానీ అవి ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఎక్కువ వచ్చేసిద్ది, టేస్ట్ అనేది వేరేగా మారిపోయిద్ది. అందుకని నేను మూడు టమాటాలు మాత్రమే తీసుకున్నాను, అర కేజీ చికెనే కాబట్టి. కాబట్టి వీటన్నిటిని ముందు పొయ్యి వెలిగించుకొని శుభ్రంగా వేయించుకొని మసాలా దినుసులు ఒకదాని తర్వాత ఒకటి వేయించుకొని అవి నూరుకొని ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తాము. పొయ్యి రగులుతుందండి. పొయ్యి మీద బాండీ పెట్టుకుందాం. బాండీ వేడెక్కిందండి. ఇప్పుడు ధనియాలు వేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, షాజీరా, చెక్క, లవంగ, స్టార్ పువ్వు అన్నీ వేసేసుకొని చక్క దోరగా వేయించుకుందాం. చక్కగా వేగినాయండి. ఇప్పుడు తీసేసుకొని వీటిని దంచుకుందాం. రోట్లో మసాలా దినుసులు మొత్తం వేసుకొని చక్కగా నూరుకుందామండి. మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాం. మెత్తగా పొడి అయిపోయిందండి. ఇప్పుడు తీసేసి ఒక గిన్నెలో పెట్టుకుందాం. ఈ పౌడర్ని వేరే గిన్నెలో తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము అల్లము, చిన్నులపాయి, కొబ్బరి, పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ వేసి చక్కగా ముద్దలాగా నూరుకుందాం. ఇప్పుడు చిన్నులపాయి, గసాలు కూడా వేసేస్తున్నానండి. కొబ్బరి కూడా వేసుకొని నూరుకుందామండి.
ఇంతవరకు నలిగిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకొని నూరుకుందాం. మసాలా నలిగిపోయిందండి. ఇప్పుడు మనము తీసేసుకుందాము. చక్కగా ఈ మాత్రం కచ్చాబచ్చాగా నలిగితే చాలు. ఇప్పుడు మనము పొడి మసాలా, తడి మసాలా చక్కగా నూరుకున్నామండి. అయితే టమాటాలు, పచ్చిమిరపకాయలు, పెద్ద ఉల్లిపాయ, కొత్తిమీర, చికెను అవన్నీ చక్కగా కడుక్కొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఈ చారు ఎట్లా చేయాలో చూపిస్తాం మీకు. టమాటాలు కోసుకుందామండి. పచ్చిమిరపకాయలు ఇట్లా చిన్న చిన్నగా కోసుకుంటే సరిపోయిద్దండి. కోసేసుకున్నామండి చక్కగా. ఇప్పుడు చికెను చారు పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద మట్టి చట్టి పట్ పెట్టుకుందామండి. చట్టి వేడెక్కిందండి. బాగా వేడెక్కినా కూడాను పగిలిపోయిద్ది. ఇప్పుడు ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ ఒక మూడు గంటలు పోసానండి. కొంచెం ఆయిల్ని వేడెక్కనిద్దాం. వేడెక్కిందండి. ఇప్పుడు మనము పెద్ద ఉల్లిపాయలు వేసేసుకుందాం. పెద్ద ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దాం. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న మసాలా ముద్దని వేసేసుకుందాం. ఇది కూడాను చక్కగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందామండి. మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసేద్దాం. చిన్నవి టమాటాలు ముందు వేసేసి పచ్చిమిరపకాయలు కూడా.
కొంచెం వీటిని మగ్గనిద్దామండి. మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూసుకుందామండి. ఓకే, ఈ మాత్రం మగ్గితే సరిపోతాయండి. ఇప్పుడు మనం చికెన్ కూడా వేసేసుకుందాం. కాలిపోతుంది. ఒకసారి తిప్పుకుందామండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చుకుందాము. చికెన్ వేసాం కదండి, ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఓకేనండి, కొంచెం మగ్గింది. ఇప్పుడు మనము ఉప్పు వేసుకుందాం. ఇంత వేసానండి. ఒకసారి తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. మూత పెట్టి మూత పెట్టి చిన్న చికెన్ని మధ్య మధ్యలో తిప్పుకుంటా కూడా ఉండాలండి. అట్లా తిప్పుకుంటా ఉంటేనే అడుగంటకుండా చికెన్లో నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళతోనే చక్కగా ఉడికిపోవాలి. అయితేనండి మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామండి, వెళ్ళేవాళ్ళమి. అంటే దసరా సెలవులకి, సంక్రాంతి సెలవులకి. అయితే మా నాన్న మేము పుట్టక ముందే జాబ్ చేస్తూ ఉండేవాడు చీరాల్లో. ఆ సెలవులు వచ్చినాయి అంటే కనుక మాకు చాలా పండగగా అనిపించేది. అక్కడికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు పాల తాలికలు అంటే నాటుకోళ్ళు, బాగా నాటుకోళ్ళు ఎక్కువ పెంచేది. గేదెలు కూడా మా అమ్మమ్మ మా తాతయ్య పెంచేవాళ్ళు. అయితే నాటుకోడి కోసి చక్కగా ఇట్లా కూర వండి పెడితే మామూలు రైస్లోకేనండి. అప్పుడు బిర్యానీలు బిర్యానీలు మా చిన్నప్పుడు అయితే అవి తెలియదు. అసలు చక్కగా ఎంత బాగా వండేదంటే మా అమ్మమ్మ చాలా సూపర్గా వండేదండి. అసలు చాలా బాగుండేవి. వడ్లు పంటి పండించిన వడ్లతో చక్కగా బియ్యం చేసుకొని ఆ బియ్యం అంటే ఒక పొట్టు మీదే పట్టించేవాళ్ళు బియ్యాన్ని కూడాను. అసలు అన్నంలో వేసుకొని ఈ కర్రీ వేసుకొని తింటుంటే చాలా సూపర్గా ఉండేదండి అసలు. అయితే ఆడపిల్ల, ప్రతి ఆడపిల్ల కూడాను పుట్టింటికి వెళ్తే అది పెద్ద పండగలాగా ఉంటుంది. ఇంకా పండగకి వెళ్తే కూడాను ఇంకా చాలా పెద్ద పండగలాగా ఉంటుందండి. చిన్నప్పట్లో మేమందరం కూడాను చిన్న చిన్న పిల్లలమి, చిన్న చిన్న పిల్లలమైతే మామయ్య వాళ్ళు కానీ మమ్మీ వాళ్ళు కానీ నేను కానీ అంతా చిన్న చిన్న వాళ్ళు అందరం కలిసి అక్కడ నుంచి ట్రైన్ ఎక్కి వస్తుంటే నాకైతే ఏదో ఊరు వెళ్ళిపోతున్నట్టు, ఏదో లోకంలోకి వెళ్తున్నట్టు.
ఆ! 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 ఆ!
అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఇప్పుడు మీరు వెళ్ళినా కూడా అంతే ఉంటుందిగా, మీకు కూడా హ్యాపీగా అనిపించింది అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తే.
ఆ! హ్మ్. మాకు ఆనందమే చాలా. ఆ!
అక్కడికి వెళ్తే ఇక వెళ్తుంటే ట్రైన్ ఎక్కి తర్వాత బస్సు ఎక్కి వాళ్ళ ఊరు వెళ్తుంటే అసలు ఏదో విహరించిపోవడమే అయ్యేది అసలు.
హుహు.
అంత బాగా వెళ్ళి ఆడపిల్ల మరి పుట్టింటికి వెళ్ళిందంటే ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటారో అందరూ, ప్రతి ఒక్కరూ చక్కగా పలకరించేవాళ్ళండి అసలు. ముందు చీరాల నుంచి వస్తున్నారు, చీరాల పిల్లలు అది ఇది అని చెప్పానని అందరూ పలకరించి ఆప్యాయంగా పలకరించేవాళ్ళు. మమ్మను కూడా చి చిన్నది వస్తుంది, చిట్టి చిట్టు వస్తుంది అంటే చిన్నది చిట్టి అని అంటూ ఉంటారు. మా అమ్మ పేరు రాజకుమారి అండి. అట్లా పిలుస్తూ ఉంటారు ఆప్యాయంగా. మమ్మ రాగానే అందరు కలిసి వచ్చి ఆ ఇంటి దగ్గర కూర్చొని ఆప్యాయంగా పలకరించుకొని. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనకాలే పొలాలు ఉండేవి చిన్ను.
హ్మ్.
చూసావా ఎప్పుడైనా బొద్దులూరుపాడులో చూసావా?
ఆ!
ఇంటి అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనకాలే పొలాలు ఉండేవి.
ఆ! చూసా. ఆ!
ఆ పొలాలన్నీ కూడాను పచ్చ పచ్చగా ఉండి, అప్పట్లో మా తాతయ్య కూడాను పచ్చిమిరపకాయలు టమాటాలు అవన్నీ మాకు పెద్ద దొడ్లు ఉండేవి, వాటిల్లో వేసి ఇది చేసేవాడు.
ఆ! ఆ!
అసలు అవి వెంటనే కోసుకొచ్చుకొని వెళ్ళి అట్లా తోటలోకి వెళ్ళి కోసుకొని తినేవాళ్ళం.
హ్మ్.
చాలా బాగుండేది చిన్ను అసలు. అయితే ఒకసారి కూర చూద్దామండి. ఇదిగోండి, చక్కగా వాటర్ అంతా ఊరింది, ముక్క కూడాను ఉడికిందండి, యాభై శాతం ఉడికింది. ఇప్పుడు మనము ఇందులో కారం వేసేసుకుందాం. రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. సరిపోకపోతే మళ్ళీ చూద్దాం, ఒక పావు టీ స్పూన్ కూడా వేస్తున్నా. ఒకసారి తిప్పుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనిచ్చుకుందాం. కారం వేసి రెండు నిమిషాలు అవుతుందండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఓకేనండి, చక్కగా ఉడుకుతుంది, ముక్క కూడా ఉడికిపోయింది. ఇదిగోనండి, బాగా ఉడికింది ముక్క కూడాను, కాలుతుంది చూడాలంటే. ఇప్పుడు మనం సరిపడా వాటర్ పోసుకుందాం. ఒక అర లీటర్కి వాటర్ పోస్తున్నానండి. అవి బాగా ఉడికి చక్కగా మరగాలండి, మరిగి బాగా తెరలాలి వాటరు. ఒకసారి తిప్పుకొని మనం టేస్ట్ చూసుకుందాం, అంటే ఉప్పు చూద్దాము. కొంచెం పట్టిద్దండి, కొంచెం వేద్దాం, ఎక్కువేం పట్టదు. కారం కూడా సరిపోయింది. ఇదిగోనండి, కొంచెం వేస్తున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు ఆడపిల్లలు చక్కగా పుట్టింటికి వెళ్తే ఎంతో ఆప్యాయంగా పలకరించేవాళ్ళండి అంతకుముందు అయితే. ఇప్పుడు పలకరించే వాళ్ళు ఆప్యాయంగా ఉండేవాళ్ళు ఉన్నారు కానీ కానీ ఎంతైనా కానీ ఆ ఆప్యాయతలు ప్రేమలు తగ్గిపోయినాయండి. ఒకింటి కోడలు మరొకింటి ఆడపిల్లే అయినా కూడాను అప్పట్లో ఒక ఆడబిడ్డలని తోడుకోడలని అందరూ కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆడబిడ్డలు తోడుకోడళ్ళు అసలు ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకోవడం ఏదో రకరకాలుగా ఉంటున్నారండి. మనము ఎంత ప్రేమను పంచితే ఎదుటోళ్ళు కూడా అంతే ప్రేమను మనకిస్తారు. కాబట్టి అందరూ కూడాను ప్రేమగా ఉండటం, చక్కగా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా చేసినా కూడాను ఆప్యాయంగా పలకరించుకోవడం. ఇప్పుడు అసలు చుట్టాలు ఎవరు వస్తున్నారులేండి, వచ్చినా కూడాను ఆ టీలో కాఫీలో ఇచ్చేసి అయిపోయిందని చెప్పని అనుకుంటున్నాం. కానీ చక్కగా భోజనం పెట్టి వచ్చిన వాళ్ళకి చాలామంది పెడుతున్నారండి. చాలామంది భోజనం పెట్టడం కానీ ఆప్యాయంగా చూడటం కానీ చూస్తున్నారు. చూడటం లేదని నేను అంటలేదు, కానీ ఆప్యాయంగా మనం పలకరిస్తా భోజనం పెట్టి చక్కగా ఉన్నామనుకో, ఆ మాట మనం ఇంత పెట్టామనుకోండి చక్కగా మంచి కడుపు నిండా తింటారు, పది కాలాల పాటు చెప్పుకుంటారు, మంచిగా ప్రేమగా పలకరించారు, ప్రేమగా చూశారు మనల్ని అని చెప్పని. మనమైనా అట్లాగే చెప్పుకుంటాం. ఫలానా వాళ్ళ ఇంటికి వెళ్తే చక్కగా చూశారు, మన చుట్టాల ఇంటికి వెళ్తే మన బంధువులు మనం ప్రేమగా పలకరించారు అని చెప్పని అనుకుంటామండి. అట్లాగే ప్రతి ఒక్కరం కూడాను ఇదివరకు ఎప్పుడో జనరేషను ఉన్నారు కదా, మన అమ్మమ్మల కాలం లాంటి మనకు కొన్ని విషయాలు తెలిసి ఉంటాయి. అవి మీలో ఎంతమందికి అయితే అట్లా పుట్టిళ్ళ అంటే మన అమ్మ పుట్టిళ్ళకి మన అమ్మమ్మ గారిళ్ళకి వెళ్ళారు మీరు, ఏ ఊరు పల్లెటూరులో అయితే ఎంతమంది వెళ్ళారు, పల్లెటూరులో వాతావరణం ఎట్లా ఉంటుంది అనేది మీకు తెలుసు. తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. కానీ ప్రతి ఒక్కరం కూడాను ప్రేమగా మె మెలగాలి అని చెప్పనని నేను కోరుకుంటున్నానండి. అయితే ఒకసారి మూత తీసి చూసుకుందాం మనం. ఇదిగోండి చక్కగా తెరులుతుందండి, సూపర్గా ఉడుకుతుందండి, మంచి స్మెల్ వస్తుంది. మా చిన్ను అంటున్నాడు ఈ స్మెల్కే కడుపులో ఆకలి పుట్టుకొస్తుంది పెద్దమ్మ అని చెప్పని అంటున్నాడు. ఎరా ఆకలి వేస్తుందా? తినేసేద్దాం, నాకు ఆకలి అవుతుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలే ఉడికిందండి, ఇంకొక పది నిమిషాలు ఉడకనిద్దాం, మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూసుకుందామండి. చక్కగా తెరులుతుంది కదా, మనం ఏదైతే పొడి కొట్టుకున్నామో ఆ పొడిని కూడా వేసేద్దాం. ఓకేనండి, అంతవరకు సరిపోయిద్ది. మంచి వాసన వస్తుందండి, అసలు సూపర్ వాసన వస్తుంది. ఒకసారి మూత తీసి ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఇదిగోండి మంచిగా తెరులుతుంది, చక్కగా ఉడికిపోయింది అండి, చక్కగా ఉడికిపోయింది. చారు కూడా చూడండి చక్కగా చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. చిన్న కొత్తిమీర వేసి మొత్తం వేసేసి కొత్తిమీర మంచి ఫ్లేవర్ వచ్చేసిద్ది, మంచి టేస్ట్ వచ్చిద్ది. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి దించేసుకుందామండి. kodi charu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దించేసుకొని టేస్ట్ చేద్దాం.
కొత్తిమీర వేసి కూడా రెండు నిమిషాలు అవుతుంది. గుమ్మగుమ్మలాడిపోతుంది వాసన. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ kodi charu రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూద్దాం. చిను లాగించి
హ్మ్. పెద్దమ్మ. ఆహా! ఆహా! స్మెల్ చూస్తేనే అదిరిపోతుంది.
తిన. నాటుకోడి ఉన్నట్టే ఉందిరా అసలు.
హ్మ్.
బాగా బాగా ఉడికిందయ్యా, సూపర్గా ఉంది అసలు.
సేమ్ అలాగే ఉంది. హ్మ్.
కాలిపోతుంది, సూపర్గా ఉందండి. చిన్న ఉంటుంది.
హ్మ్. సూపర్ ఉంది పెద్దమ్మ.
చలికాలం అండి, ఎవరికన్నా జలుబులు చేసినా కానీ జ్వరం వచ్చినా కానీ నోరు సై తప్పినప్పుడు అట్లా చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి అసలు.
ఆ! ఎవరికన్నా జలుబుంటే ఊరకే పోయిద్ది ఇది తింటే.
నాకైతే చిన్న
హ్మ్.
ఇట్లా ఈ బాయిలర్ kodi చారు పెట్టుకుంటే నాకు భలే ఇష్టం అసలు.
ఆహా!
అప్పుడు అమ్మమ్మ చచ్చి నాయనమ్మ చచ్చిపోయినప్పుడు ఈ బంతికి చేసాను చూసా చూసావా?
ఆ! ఆ! ఆ!
ఇదే నాటుకోడి కాదు,
ఆహా! ఆ రోజు నేను నాటుకోడి అనుకున్నా.
నాటుకోడి కాదు అది.
ఆహా!
అందరూ కూడా అదే అన్నారు, నాటుకోడి లాగా భలే ఉంది అసలు టేస్టు.
ఆ!
ఆ రోజు మనం సాయంత్రం పూట చేశాను కదా నేను, వేడి వేడి అన్నం చేసి చారు పెట్టాను, అసలు భలేగా ఉంది.
ఆహాహా! ఆ! ఆ!
మీ అమ్మమ్మ తాతయ్య అయితే కడుపు నిండా తిన్నారు, నేను చూస్తూనే ఉన్నాను.
ఆహా! ఆహాహా! ఆ రోజు నాటుకోడి అనుకున్నాం అందరమే.
అవును,
ఆహా!
ఆ రోజు బాబురామయ్య కూడా అన్నాడు, అసలు నాటుకోడి ఉన్నట్టు నాటుకోడి భలే బాగుందమ్మా, భలే టేస్ట్ వచ్చిందని అన్నాడు.
హ్మ్. ఆ!
అంటే నేను కాదన్నయ్య మామూలు కూడా అని అన్నా.
ఆ!
అవునా కాదు ఊరుకో అని చెప్పి అన్నాడు.
హ్మ్.
కానీ భలే టేస్ట్, నాకు అట్లానే ఇష్టం అసలు, ఇట్లా ఈ విధంగా ఇష్టం నాకు.
ఆ! ఓకే. అసలు నేనే కనిపెట్టలేకపోయాను.
బాగుంది.
చాలా బాగుంది అయితే ఆ రోజు కూడా.
అవును, ఓకేనండి. ఎవరికన్నా జలుబుండా దగ్గుండా చక్క జ్వరం వచ్చి నోటికి ఏది సహించినప్పుడు మీరు ఇట్లా చేసుకొని తినండి. నాటుకోడి తింటే గుండెకి ఆరోగ్యానికి చాలా మంచిది అసలు. దీనికంటే కూడా నాటుకోడి చాలా మంచిది. కానీ ఇప్పుడు ఎవరు పెంచట్లేదు కదండి. పెంచినా కూడాను చాలా తక్కువ. ఇదివరకు అయితే ఇంటింటికి కోళ్ళు ఉండేవి. కానీ ఇప్పుడు పల్లెటూరులో కూడా కోళ్ళు అనేవి ఉంటల్లా. ఇట్లా ఈ మాంసం తెచ్చుకొని అయినా కూడాను ఇలా చారు చేసుకొని తినండి, చాలా సూపర్గా ఉంటే సూపర్గా ఉంటుంది అసలు. ఓకేనండి, మన వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, బాయ్ అండి.
ఓకే,
బాయ్.
బాయ్.